మేషరాశి వాళ్ళు ఈ వీడియోను ఒంటరిగా చూడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు ఎదురు కాబోతున్నాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితంలో ఆ మార్పులు అనేవి మంచిగా లేకపోతే చెడుని తీసుకువస్తాయా ఏంటి అనేది వీడియోలో మొత్తం క్లుప్తంగా వివరించబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు అనమాట. అంటే కుజుడు అంటే మనకి ఎరుపు రంగులో కొంచెం కోపంతో కొంచెం ఆగ్రహంతో ఉంటూ ఉంటాడనమాట. కాబట్టి ఈ మేషరాశి వారికి జీవితపరంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి గ్రహాలు అనుకూలించక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి వీరు ఈ మేషరాశి వారిని మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. అలాగే రాశి చక్రంలో కూడా వీరిది ఒక అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు అనమాట. మేషరాశి వాళ్ళ యొక్క రాశి ప్రకారం వీరి జాతకం ఎలా ఉంటుందంటే, వీరు అయితే బాగా అదృష్టవంతులన్నా అయి ఉంటారు, లేదా బాగా దురదృష్టవంతులన్నా అయి ఉంటారు. అంటే వీరి రాశి అనేది అట్లా ఉంటుందన్నమాట. అసలు అయితే అదృష్టం అంటే వీరికి అసలు జీవితంలో అన్నీ ఉంటాయి, అసలు బాధ అనేది ఉండదన్నమాట. లక్కు బాగుంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళకి లక్కు బాగుంటే నెంబర్ 1గా ఉంటారు, టాప్ పొజిషన్లో ఉంటారు. డబ్బు పరంగా అసలు ఊహించిన అదృష్టము, ఐశ్వర్యము, భాగస్వామి విషయంలో కానీ సంపాదన విషయంలో కానీ ఏదైనా సరే ఇంకా అసలు దాని గురించి మనం చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ ఒకవేళ లక్కు బాగోపోతే కొంతమందికి ఏంటంటే మేషరాశిలో వాళ్ళు చాలా రకాలైనటువంటి దౌర్భాగ్యాన్ని అనుభవిస్తూ ఉంటారనమాట. ఒకరిది ఆకాశం అయితే జాతకం, ఒకరిది నేల మీద ఉంటుందన్నమాట. అలా ఉంటుందన్నమాట. ఒకే రాశి కానీ వ్యతిరేకంగా కలిగి ఉంటాయి అన్నమాట. అలాగా రకరకాలుగా ఈ మేషరాశి వారిలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు అనేవి ఒక రాశిలో ఉన్నప్పటికీ కూడా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారు, అలాగే అదృష్టవంతులుగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. దైవానుగ్రహం ఉన్నటువంటి రాసుల్లో ఈ మేషరాశి వారిది చాలా మంచి రాశి, అదృష్టపు రాశి అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మరి అదృష్టం అనేది మరి మేము ఎలా తీసుకొచ్చుకోవాలనే సందేహం అనేది మీకు వస్తుందన్నమాట. వారికిలాగా మిగిలిన వారికిలాగా అదృష్టం అనేది అది మీ చేతుల్లో ఉంటుంది. మీరు చేసుకునేటటువంటి పనుల వల్ల మీరు అంటే భగవంతుడు రాసినటువంటి రాతను అలాగే గ్రహాల యొక్క వ్యతిరేకతను కూడా మీరు మార్చుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ వ్యక్తి వల్ల కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి కూడా ఎదురవుతూ ఉన్నాయి అన్నమాట. అది ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, వివాహాలు ఆలస్యం అవటము, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే ఒక్కసారి గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి కొంతవరకు తెలిసి తెలియని ఒక అవగాహనతో కొని తెచ్చుకుంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. అందులో అలాగే వీరి జీవితంలోకి ఈ కొత్త వ్యక్తి అనేది కూడా ప్రవేశించారనమాట. మరి ఆ వ్యక్తి ఎవరు? స్నేహితుడా, లేదా శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే ఎవరు, బయట వారా, లేకపోతే ఇంట్లో వారా, రక్త సంబంధికులా, లేదా ప్రేమించిన వ్యక్తులా, నమ్మినటువంటి వ్యక్తులా, ఇలా ఎవరు అనేది మనం గనక ఆలోచించినట్లయితే ఈ మేషరాశి వారికి నమ్మకంగా పరిచయమైనటువంటి వ్యక్తి అండి ఆ వ్యక్తి. అంటే అది స్నేహపూర్వకంగా, అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెందుతూ ఉంటుందన్నమాట. కొంతమంది స్నేహపూర్వకంగా దగ్గరకు తీస్తూ ఉంటారు, కొంతమంది ప్రేమించి దగ్గరకు తీస్తూ ఉంటారు. ఇట్లాగా మనకి చూసుకున్నట్లయితే కొంతమంది అంటే తోబుట్టు పరంగా దగ్గరకు తీస్తూ ఉంటారు. ఎవరైతే కానివ్వండి, ఆ వ్యక్తి ఏంటంటే బయట వ్యక్తి అనమాట. బయట వ్యక్తి, పరిచయం లేని వ్యక్తి. కానీ పరిచయం అయిన కాడి నుంచి ఏంటంటే నమ్మకంగా వీరేంటంటే ఈ మేషరాశి వారు పూర్తిగా వారిని నమ్మేస్తారనమాట. నమ్మేసేసి అంటే రోజులు గడిచే కొంది, వారాలు గడిచే కొంది, నెలలు గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది ఇద్దరి మధ్య ఏంటంటే ఒక అనుబంధం అనేది ఏర్పడి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వారితో చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాగా చెప్పుకున్న కాడి నుంచి వీరికి ఏంటంటే వారికి ఏదన్నా ఒక మాట చెప్పకపోతే ఇక నిద్ర పట్టదనమాట. వీరి విషయం అంటూ ఏదైనా జరిగింది అని అంటే మాత్రం వీళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళకి అది వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళ చెవిలో పడాల్సిందే. వాళ్ళకి చెప్పకపోతే నిద్ర అనేది పట్టదు, అలా ఉంటుందన్నమాట. అలాగా ఇక చెప్పిన కాడి నుంచి ఏంటంటే వీళ్ళకి ఒక మనశ్శాంతి, ఇక మనసు అనేది తేలిక పడిద్ది అనమాట. బాధ అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, అలాగ ఏదైనా సరే ముందు వాళ్ళకి చెప్పాలి. చెబితే వీళ్ళకి సంతోషం, వీళ్ళకి తృప్తి. లేకపోతే ఇక తినను కూడా తినాలని అనిపించదు, నిద్ర పట్టదనమాట. వాళ్ళు దూరంగా ఉంటే కనీసం ఫోన్ అయినా చేసి మాట్లాడతారనమాట. అట్లా ప్రతిరోజు కూడా వారితో మాట్లాడాల్సిందే, జరిగినట్టుగా వాళ్ళకి చెప్పాల్సిందే, అలాగ ఉంటూ ఉంటారనమాట. అలాంటి ఒక అనుబంధం అనేది వారిద్దరి మధ్య ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అయితే మరి కొన్నాళ్ళ వరకు కూడా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బంధం అనేది బాగానే ఉంటుంది. వారి వల్ల వారు కూడా ఏంది, అవతల వ్యక్తి కూడా నమ్మకంగా ఉంటారు. వారు కూడా వీరికి ఏదన్నా సలహాలు ఇవ్వటము, సూచనలు ఇవ్వటము అలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు కూడా ఓకే అనుకొని, అంటే నమ్మకంగానే, మరి నమ్మకం ఉంది కాబట్టే కదా ఇన్ని సంవత్సరాలు కొనసాగుతుంది. అట్లాగా ఏంటంటే అలా జరుగుతూ ఉంటుంది. అయితే సడన్గా ఏంటంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు రూపం అనేది ఇప్పుడు ఈ మధ్య బయటపడింది అనమాట. వీరు ఈ మేషరాశి వారు ఎవరినైతే గట్టిగా నమ్మి అన్ని చెప్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు మనిషి ఇప్పుడు బయటపడ్డాడు. ఏందంటే మంచి చెడు అంతా ప్రతీది చెప్తున్నారు కదా, అంటే డబ్బు గురించి ప్రతీది, ఇక ప్రతి విషయం డబ్బు గురించి అవ్వచ్చు, భాగస్వామి గురించి అవ్వచ్చు, ఇట్లా ప్రతీది చెప్తున్నారనమాట. చెబుతుంటే విని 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 చివరికి ఏంటంటే వాళ్ళు ఆ వ్యక్తి ఏంటంటే వీరిని డబ్బులు అడగటం మొదలు పెట్టటము. అంటే ఇక ఏముంది, ఇక ఇద్దరికి ప్రతిసారి కూడా అంత చెప్పుకునేసరికి చేసుకునేసరికి డబ్బులు ఎంత సంపాదన, అన్ని ఆదాయం ఎంత, ఇవి కూడా తెలిసిపోయినాయి అన్నమాట వాళ్ళకి. తెలిసిపోయేసరికి డబ్బు గురించి వారు అడగటం అనేది మొదలు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. అంటే నీ దగ్గర ఇంత ఉన్నాయి కదా, మరి మొన్న చెప్పావు కదా నువ్వు నాకు ఇవాళ 1,00,000 రూపాయలు కావాలి అది ఇది అని చెప్పేసేసి కావాలి తీసుకురా, లేకపోతే ఒక 10,000 నాకు అర్జెంటుగా అవసరము తీసుకురా, నీకు మళ్ళీ నేను ఇవ్వగలిగినప్పుడు ఇచ్చేస్తాను, ఏ ఇన్నాళ్ళ నుంచి మాట్లాడుతున్నావా ఆ మాత్రం ఇవ్వలేవా అని చెప్పి ఏంటంటే వారు ఒక ఇదితో అడగటం కాదు, అంటే ఏదన్నా అవసరమైతే మనం ఎవరినైతే బయట వాళ్ళని ఎలాగైతే అడుగుతామో ఆ ఫీలింగ్తో అడగకుండా ఎందుకు ఇవ్వవు అన్నట్లుగా ఒక అడగటం అనేది మొదలు పెట్టారనమాట. అలా అడిగేసరికి వీళ్ళేంటంటే పూర్తిగా ఇవ్వను అని చెప్పలేకపోతున్నారు, ఇస్తానను చెప్పలేకపోతున్నారు. అంటే అసలు వీళ్ళకేం అర్థం కావట్లే, ఇదేంటి నిన్నటిదా బాగానే ఉన్నారు, మాట్లాడుకున్నాం చేసుకున్నాం, ఎప్పుడు డబ్బు నన్ను అడగలేదు చేయలేదు, ఇదేంది తీరా చూస్తే మాత్రం ఇట్లా డబ్బులు అడుగుతున్నారేంటి, ఏంటి నేను మామూలుగా చెప్పుకున్నాను కానీ అసలు ఇట్లా అడుగుతారని చెప్పి మేము ఊహించుకోలేదు అని చెప్పేసి వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. కానీ నువ్వు మాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే నీకు అలా జరిగిద్ది ఇలా జరిగిద్ది అది ఇది అని చెప్పేసేసి మాటలు చెప్పటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి వాళ్ళు ఏంటంటే ఇక చివరికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, ఎందుకంటే బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకున్నారు కదా, ఆ బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకోవటం వల్ల ఏంటంటే వీరు కూడా మాట్లాడకుండా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇవ్వకపోతే ఎవరికైనా చెప్తారేమో మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి, వీళ్ళిద్దరు మాట్లాడుకున్న సంగతి తెలిసినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, ఎవరికైనా చెప్తారేమో కాబట్టి ఇవ్వాలి, చేసేది ఏమీ లేదు. సరే ఈసారి అడగొద్దంటే అడగకుండా ఉంటాంలే అంటారు, కానీ మరి అడగకుండా ఉంటారని గ్యారంటీ ఏముంది? కాబట్టి అలాంటివి ఏంటంటే వీరికి అర్థం కాని విషయాలనిగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇక దీనివల్ల వీరు కొంత సొమ్ము నష్టం అనేది జరుగుతుంది, వీరికి మనశ్శాంతి అనేది కరువైపోయింది. అంతకు ముందల వీరికి చెప్పుకున్న ప్రతి మాట వీరికి చెప్పుకోకపోతే నిద్రపోని వాళ్ళు, వీరికి చెప్తే మనశ్శాంతిగా ఉండేవాళ్ళు, ఆ వ్యక్తితో చివరికి ఆ వ్యక్తి వల్లే వీరికి మనశ్శాంతి అనేది పోయింది. ఆ వ్యక్తి వల్లే మళ్ళీ వీళ్ళు నిద్రలేని రాత్రులు అనేది గడుపుతున్నారనమాట. అట్లాగా చివరికి అంతా కూడా రివర్స్ అయిపోయిందనమాట. అలాగా ఇక ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వటము, చేయటము, కాకపోతే మాటలు దూరం పెట్టేసేయటము, మాటలు తగ్గించటం ఇవన్నీ కూడా మొదలుపెట్టారు. మొదలుపెట్టినా కూడా అవతల వ్యక్తి ఏంటంటే ఏకుమేకుగా తయారయ్యి నువ్వు ఇవ్వాలి చేయాలని చెప్పేసరికి చివరికి ఏం చెయ్యాలో ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక వాళ్ళల్లో వాళ్ళు చాలా చాలా కుమిలిపోతూ ఉన్నారనమాట. అంటే నమ్మకం మీద పడిందా దెబ్బ. అంటే చివరికి ఇక వీళ్ళకి అర్థమైనటువంటి విషయం అదే, నమ్మకం మీద పడింది దెబ్బ. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి చెప్పుకునే విషయాలు, చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా చెప్పుకుంటే చివరికి ఇట్లా బాధపడాల్సి వచ్చిద్దా? ఎంత పొరపాటు చేశాము, ఎంత పిచ్చి పట్టింది మాకు, మాకేమన్నా మైండ్ పోయి మేము ఈ రకంగా చేశాము అని చెప్పేసి వీళ్ళకి ఏంటంటే ఒక జ్ఞానోదయం అనేది కలిగిందనమాట. ఏం చెయ్యాలి అసలు ఈ విషయం నుంచి బయటపడాలి, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పేసేసి చివరికి ఏంటంటే ఇక అంటే చాలా చాలా సొమ్ము కూడా ఖర్చు చేశారు వాళ్ళ కోసం. చివరికి ఏంటంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, మా వల్ల కాదు, మేము ఇవ్వము, నమ్మినందుకు ఈ మాత్రం నాకు నష్టం జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే చివరికి విషయాన్ని అర్థం చేసుకొని ఇక రాజీ పడి ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేసేసేటి మొదలుపెట్టారు. ఇక ఆ వ్యక్తితో మాటలు అనేవి చాలా వరకు కూడా పూర్తిగా మానేసేసారనమాట. అలాగా ఏంటంటే ఇక ఏదైతే అదైంది ఇంక కుటుంబ సభ్యులకు కూడా చెప్పారనమాట, పలానా వ్యక్తిని ఇక నమ్మొద్దు, మన కుటుంబంలోకి ఎక్కడా కూడా కనిపించినా కూడా మాట్లాడొద్దు, రానియొద్దు, ఇట్లా జరిగింది, జరిగినందుకు నేను చేసిన దానికి నేను బయటికి చెప్పుకోలేక చాలా భరించాను, ఇట్లా జీవితంలో మీరు కూడా ఎవరిని నమ్మి ఏది కూడా చెప్పమాకండి ఇవాళ అది అని చెప్పి వీళ్ళకేంటంటే చాలా వరకు కూడా జ్ఞానోదయం అయింది. అదే అంటారు, ఇవాళ మంచి అనిపించింది రేపు చెడు అవ్వచ్చండి. ఏ విషయమైనా సరే ముక్కు ముఖం తెలియని వాళ్ళకి, ఎందుకంటే తెలిసిన వాళ్ళని నమ్మటమే ఈ రోజుల్లో అంతంత మాత్రంగా ఉంటుంది. అలాంటిది ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని ఎలా నమ్ముతారు, ఎలా వాళ్ళకి ప్రతి విషయాన్ని చెబుతారు, ఎలా తీసుకెళ్ళి మీ జీవితాలను వాళ్ళ చేతుల్లో పెడతారు, ఎలా వాళ్ళ సలహాలను పాటిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి విషయం కూడా ఏంటంటే తెలియని వ్యక్తుల్ని ఎవరిని కూడా దయచేసి నమ్మమాకండి, దయచేసి వాళ్ళకి ప్రతి విషయాన్ని కూడా చెప్పుకోమాకండి, ప్రతి విషయాన్ని చెప్పుకోవద్దు. ఎప్పుడైనా సరే గుర్తుకు చేసుకోండి, ఏ మనిషి అయినా సరే మనకు కంటికి కనిపించినా కనిపించకపోయినా, మనకు కనిపించే వాళ్ళు అవ్వచ్చు కనిపించకపోవచ్చు, కానీ ఏ మనిషినైనా సరే దయచేసి పూర్తిగా నమ్మమాకండి. వాళ్ళ మాటలన్నీ కూడా మీరు నిజాలనుకొని నమ్మారంటే మాత్రం చాలా నష్టాలు పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎవరిని పడితే వారిని నమ్మి సొమ్ము నష్టం చేసుకోవటము, ఆస్తులు నష్టం చేసుకోవటము, వాళ్ళ మాట వేదంలాగా భావించటము, వాళ్ళ మౌనాన్ని కూడా ఒక వరంలాగా భావించటము, వాళ్ళ ఒక కనుచూపుకు సంతోషపడిపోవటం, ఇలాంటివి చేశారంటే మాత్రం వాళ్ళల్లో ఉన్నటువంటి అసలు మనుషులు కనుక బయటకు వచ్చారంటే మాత్రం అది భరించడం మీ వల్ల కాదనమాట. కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో నమ్మవద్దు. ఎవరినైనా సరే ఎవరికి చెప్పినా ఏం చేసినా కూడా పలానా వాళ్ళు నమ్మొచ్చు, వాళ్ళు నమ్మకం కల వాళ్ళు అది ఇది అని చెప్పేసి అంటే ఎవరికండి ఈ రోజుల్లో నమ్మకాలు? కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడూ కూడా గుడ్డిగా నమ్మవద్దు, గుడ్డిగా చెయ్యవద్దు. ఏదైనా సరే మీ వ్యక్తిగత నిర్ణయాలు అనేవి మీకు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయి అన్నమాట. తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు, తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలిసింది, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచి జరిగితే చెప్తూ ఉంటారు. కానీ అది వినాలా వద్దా అనేది మీ నిర్ణయాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రతీది చేయమంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తే ప్రతీది చెయ్యరు కదా. లేదు ఒక వెళ్ళి ఏదన్నా గడ్డి తినమని చెప్తారు, ఎవరన్నా తింటారా? తినరు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటివి మాత్రం ఎందుకు వింటారు? కాబట్టి ఏదైనా సరే జనాన్ని ప్రతీది కూడా గుడ్డిగా నమ్మమాకండి. డబ్బు విషయాల కాడ జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పవద్దు, ఎవరికి షేర్ చేసుకోవద్దు. జనంతో జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీరు చేసుకున్నటువంటి పొరపాట్లను ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని కూడా ప్రయత్నించమాకండి. ఎందుకంటే అక్కడ తప్పు మీది కూడా ఉంటుంది కదా, వినటం కూడా మీ తప్పు కదా. ఎందుకంటే ఇప్పుడు చెప్పాం కదా మనము, గడ్డి తినమంటే తినరు కదా. అలాగా ఇలాంటివి మాత్రం ఎందుకు నమ్ముతారు అంటే అక్కడ అవి మీకు నచ్చినాయి కాబట్టి వింటున్నారనమాట. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చెయ్యమాకండి. ఎందుకంటే అది మీ పొరపాటు. వాళ్ళకు మంచి జరగచ్చు, మీకు జరగాలని రూల్ లేదు కదా. వాళ్ళ అనుభవాలు వాళ్ళకు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి అనుభవాలే మీకు ఎదురు అవ్వాలని రూల్ లేదు కదా. అది మీరు ఆలోచించుకోవాలన్నమాట. మీరు ఆలోచించుకొని మీరు చేసుకోవాలి. కాబట్టి ఏ విషయమైనా సరే ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు, ఒక విషయం గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దయచేసి ఎవరిని నమ్మవద్దు. ముక్కు ముఖం తెలియని వ్యక్తులు ఎవరినైనా సరే నమ్మి ప్రతి విషయం కనుక మీరు చెప్పుకున్నారంటే మాత్రం అంత మొదట్లో బాగానే ఉంటుందండి. తర్వాత వాళ్ళల్లో ఉన్నటువంటి రాక్షసులు బయటకు వచ్చినప్పుడు మీరు అల్లాడిపోతారనమాట. కాబట్టి ఇప్పటికి ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఈ మేషరాశి వ్యక్తులు ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇప్పటికే చాలా వరకు కూడా నష్టాలు పోయారు వీరు. ఇక నుంచైనా సరే ఆ అలవాటును దయచేసి మానుకోండి. దయచేసి మీరు మానుకుంటే మీరు భవిష్యత్తులో బాగుండగలుగుతారు. లేకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే సొమ్ము పరంగా కూడా రూపాయితో రూపాయి బిళ్ళ తెలియని వ్యక్తులకి ఎవరికి కూడా పెట్టొద్దు. ఎవరు ఏమడిగినా కూడా ఇవ్వొద్దు. సొమ్ము విషయంలో గట్టిగా ఉండండి. మీ నిర్ణయాల విషయంలో కూడా మీరు గట్టిగా ఉండండి. అవసరమైతే ఒక్కొక్కసారి భగవంతుడిని కూడా నమ్మకూడదు అనమాట. కాబట్టి అది మీరు ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీరు జీవితం బంగారు బాట అవుతుంది. మీకు ఈ వీడియో అనేది 100కు 1000% అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇక్కడ చెప్పినటువంటి నియమాలన్నింటినీ కూడా ఆచరిస్తూ మీరు ఇలా ఉండగలిగితే మీరు జీవితంలో సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు చక్కగా అర్థం అవ్వాలంటే ఒక ఉదాహరణ కూడా చెప్తానండి. అదేంటి అంటే గొర్రె అంటే మేక అవ్వచ్చు, గొర్రె అవ్వచ్చు, కసాయివాడిని నమ్మితేనే కదా దానికి అంత శిక్ష అనేది పడేది. అందుకే కదా అంటే గొర్రె కసాయివాడిని గుడ్డిగా నమ్ముతుందన్నమాట. గుడ్డిగా నమ్మినందుకు ఏమవుతుంది? శిక్ష పడుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే గొర్రె అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, ఏదైనా సరే ఎవరిని కూడా దయచేసి నమ్మమాకండి. నమ్మితే మాత్రం ఖచ్చితంగా పడేది మాత్రం శిక్ష, బాధ, నరకమేనమాట. కాబట్టి దయచేసి ఎవ్వరు ఏది చెప్పినా కూడా తెలిసి తెలియని మాటలు స్నేహితులని, వాళ్ళని, వీళ్ళని, చుట్టాలని, బంధువులని, తెలిసినోళ్ళని, గొప్పోళ్ళని, దేవుళ్ళని దయచేసి ఎవరిని నమ్మమాకండి. జాగ్రత్తగా ఉండండి. చెప్పుకున్నాం కదండి, అవసరమైతే కొన్ని సందర్భాల్లో భగవంతుడిని కూడా నమ్మకూడదనమాట. కాబట్టి అలాంటిది ఇలాంటి భయంకరమైనటువంటి మనుషులతో చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. మీ సొమ్ము జాగ్రత్తగా పెట్టుకోండి. మీ మాటలను కూడా ప్రతి విషయాన్ని కూడా ఎవ్వరికి చెప్పొద్దు. ఇక్కడ ఎవ్వరు కూడా దేవుళ్ళు లేరండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ బాధ ఏదన్నా ఉంటే మీ కుటుంబ సభ్యులతో చెప్పుకోండి, భగవంతుడికి చెప్పుకోండి, అంతేకాని మనుషులకు ఎవ్వరికి చెప్పుకోవద్దు. ఎవ్వరికి ఏమన్నా తెలుస్తుంది అని అనుకోవటం అది అవివేకం అనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా మీకు ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అర్థమైంది కదండి ఏంటి అనేది, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగే మార్పులు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకుని ఉపయోగించుకునే అవకాశాన్ని మనం కల్పించినటువంటి వారం అవుతామన్నమాట. కాబట్టి ఒక మంచిని ఎప్పుడైనా సరే నలుగురికి పంచాలి. కాబట్టి దయచేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.